నిరుపేదలకు చేయూతనందించే ఉద్దేశంతో రోటరీ క్లబ్ గత కొన్నేళ్లుగా సేవా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. అందులో భాగంగా కరీంనగర్ జిల్లా కేంద్రంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో స్ట్రీట్ వెండర్స్ చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు, ట్రైసైకిళ్ల పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా collector Pamela Satpathy, municipal commissioner Praful Desai, Rotary club governor Ram Prasad పాల్గొని చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు అందించారు. ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్న రోటరీ క్లబ్ వారిని కలెక్టర్ పమేలా సత్పతి అభినందించారు.
విద్యార్థి హాజరు శాతాన్ని గణనీయంగా పెంచిన మహనీయురాలు. గ్రామీణ పాఠశాలల్లో టెడ్ టాక్స్ కార్యక్రమాల అధికారి. ఎస్ఎస్సిలో విఫలమైన నిజమైన ప్రజాసేవకురాలు. ప్రభుత్వ ఆరోగ్య సేవలపై విశ్వాసిస్తున్నాము. Madam please come.
Vehicle ఒకటి ఇవ్వడం వాళ్ళకి చాలా సహకారంగా ఉంటుంది. మనకి తెలంగాణలో ఒక ఖ్యాతి ఉంది. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యం నుంచి స్వనిధి, ప్రధానమంత్రి స్వనిధి యోజనలో one of the highest number of street వెండర్స్కి గుర్తింపు ఇస్తూ, వాళ్ళకి ఐడి కార్డు ఇస్తూ, వాళ్ళకి అన్ని వెండింగ్ జోన్స్ ఏర్పాటు చేస్తూ ఇది తెలంగాణలో భారీ సంఖ్యలో చేయడం జరిగింది. సో ముందుగా కూడా తెలంగాణలో స్ట్రీట్ వెండర్స్ కోసం చాలా వాటికి సహకారం ప్రభుత్వం తరఫు నుంచి ఉన్న, ఎన్జిఓస్ తరఫు నుంచి ఉన్న ఉంటుంది. సో ఈ ఈనాటి కార్యక్రమంలో మరి ఎంతమందికి ఈరోజు సుమారు యాభై ముప్పై థర్టీ ముప్పై ఈ తోపుడు బండి ఇచ్చినందుకు మరొకసారి వారిని ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. ఇస్తున్నందుకు మరొకసారి వారిని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Bed నుంచి లేచి వచ్చారు.
మెయిన్ ఇదే కదా. అదే అదే మెయిన్ కానీ మెయిన్ ఇది కదా.